అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. అయితే చాలామంది రాజేష్ మహాసేన తప్పించేశారు, చంద్రబాబు నాయుడు గారు మోసం చేశారు, లేకపోతే లోకేష్ గారు మోసం చేశారు, వాడుకున్నది ఇలా రకరకాల ప్రచారాలు చేస్తున్నారు. నేను బాధపడ్డాను, చాలా బాధపడ్డాను. ఇంట్లో కూడా ఈ పద్దెనిమిది రోజుల నుంచి అసలు మనశ్శాంతి లేదు. అది అవుతుందా అవ్వట్లేదా, ఇచ్చాక ఇంతమంది ఇంత ఒత్తిడి చేస్తున్నారేంటి. లోకల్లో ఉన్న స్టార్టింగ్ ఎవరు, మా సిరిగినీడి వెంకటేశ్వరరావు గారు, ఆయనకి హృదయపూర్వక ధన్యవాదాలండి. మీ పార్టీ గెలవాలని కోరుకుంటున్నాను. మీకు అవసరమైతే మీ తరపున ప్రచారం చేయడానికి కూడా వచ్చే వ్యక్తిని. ఫస్ట్ ఫస్ట్ మీరు వ్యతిరేకించారు అన్నప్పుడు నేను చాలా బాధపడ్డాను. ఎందుకంటే నా మీద రాజమండ్రిలో దాడి జరిగినప్పుడు జన సైనికులు అందరూ వచ్చారు నా ఆఫీస్కి, ఇక్కడికే వచ్చారు. ఆ రోజు నాకు దండలు వేశారు, నాకు శాలువాలు కప్పారు. మీరే అలాంటి మీరే నన్ను వ్యతిరేకించేటప్పటికి అసలు ఏంటి ఏం జరుగుతుందో నాకు అర్థం కాలే. నేను పవన్ కళ్యాణ్ గారిని చాలా అభిమానించాను. పవన్ కళ్యాణ్ గారి కోసం నేను పార్టీలోకి రాకముందే రెండున్నర సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఆయన మంచితనం, ఆయన మంచి వ్యక్తిత్వం ప్రజలందరికీ దగ్గర చేశాను. కాపుల్లోకి దళితులకి గొడవలు క్రియేట్ చేస్తూ ఉంటే, కాపులు దళితుల మీద దాడి చేస్తారని నానుడు క్రియేట్ చేస్తూ ఉంటే, ఎక్కడో ఒక చోట జరిగిన దాడిని కాపులందరికీ ఆపాదించొద్దు, కాపులందరూ మన మీద దాడి చేసేవాళ్ళు కాదు, వాళ్ళు మన అన్నదమ్ములు, మనం వాళ్ళు కలిసి ఉంటాం ఈ ఈ జిల్లాల్లో, కాబట్టి అందరినీ శత్రువులుగా చూడొద్దని చెప్పిన వ్యక్తిని. నా టేబుల్ మీద ఎప్పుడు వంగవీటి మోహన్ రంగా గారు, ఆయన అభిమాని నేను. అలాంటి నన్ను కాపులకు ద్రోహిగా చిత్రీకరించారండి. కాపులు రాజేష్ని వ్యతిరేకించేస్తారు అని నిజంగా చాలా సక్సెస్ఫుల్గా చేయగలిగారు. రెండోది నాదబాబు గారికి, డొక్కా నాదబాబు గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు సార్. మీరు ఏ మీటింగ్లో కనిపించినా పెద్దలుగా మిమ్మల్ని చాలా గౌరవించాను, చాలా ఇది చేశాను. అయినా కూడా మీరు నా మీద మరి ఎందుకు వ్యతిరేకత పెట్టుకున్నారో నాకైతే తెలియదు. కానీ ఓకే, మొత్తానికి మీరు అనుకున్నది జరిగింది. ఏదేమైనా మన నియోజకవర్గం ఖచ్చితంగా కూటమి గెలిచే విధంగా మీరు కూడా ప్రయత్నించండి. నామన్ రాంబాబు గారికి పెద్దలు, వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. నియోజకవర్గంలో నన్ను అభిమానించిన, నన్ను వ్యతిరేకించిన ప్రతి ఒక్కరికి చేతులు జోడించి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఏది ఏమైనా మన పార్టీ గెలిచేలా చూడండి. నేను వచ్చానా, ఇంకొకరు వచ్చారా, మరొకరు వచ్చారా, ఏదన్నా ఎన్ని పక్కన పెట్టి పార్టీ కనుక ఈసారి మన గొడవల వల్ల పార్టీ ఓడిపోతే, మళ్ళీ రాక్షసుడు కనుక అధికారంలోకి వస్తే ఏ మీరు ఉండరు, నేను ఉండను. ఈ ఒక్క విషయం మాత్రం pgannavaram ఒక్కటే కాదండి, అన్ని నియోజకవర్గాల్లో నా అన్నదమ్ములకి చెప్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు అంతకుముందు రెండు రోజులు అయి ఉంటుందేమో, పవన్ కళ్యాణ్ గారు మా పిఠాపురం వస్తున్నారు, ఆయన వస్తే ఇక్కడ మేము గెలిపించడం మేము సిద్ధంగా ఉన్నాం, ఆయన ఆహ్వానిస్తున్నాం మా జిల్లా నుంచి, అంత పెద్ద ఆయన పోటీ చేస్తుంటే అని మాట్లాడిన వ్యక్తిని నేను. అలాంటిది పవన్ కళ్యాణ్ గారు రాయే సీట్లు లాక్కున్నారంట అని కొంచెం ప్రచారం జరుగుతుంది. దాన్ని కూడా నేను ఖండిస్తాను. ఏదైనా జరగనివ్వండి, సీటు వేళ వచ్చింది పోయింది, ఏదైనా జరగచ్చు. కానీ మన పార్టీలు ఒకళ్ళ మీద ఒకళ్ళకి మాత్రం భేదాభిప్రాయాలు రాకూడదని కోరుకుంటున్నాను. ఆ pgannavaramలో నన్ను సపోర్ట్ చేసిన ఎంతోమంది అన్నదమ్ములు ఉన్నారు. వాళ్ళందరికీ శిరస్సు వంచి నేను పాదాభివందనం తెలియదు, నేను ఎవరో తెలియకపోయినా కేవలం సోషల్ మీడియాలో నా గురించి తెలుసుకుని, నేను చేసిన పోరాటం గురించి తెలుసుకుని, రాజేష్ మీరు వస్తే నియోజకవర్గం బాగుపడుతుందని నా మీద అంత నమ్మకం పెట్టుకుని మీ అందరికి కూడా పాదాభివందనం తెలియజేస్తున్నానండి. జరుగుతాయి, రాజకీయం అంటేనే అది, ఎప్పుడు ఏది జరుగుతుందో ఎవరికి తెలియదు. అయినా ఆ రోజు నేను ఐనవిల్లు వచ్చినప్పుడు మీరు ఆదరించిన విధానం, అంతమంది, ఇది పార్టీలో పెద్దలు వ్యతిరేకత ఉన్నా సరే అన్ని వేల మంది అక్కడికి వచ్చి నాతోటి అంత పద్ధతిగా ఒక పూజ చేయించి ఆ ఆలయంలో ఆ అర్చకులతో సహా అంతమంది నా మీద చూపించిన ప్రేమను మాత్రం నేను మర్చిపోలేకపోతున్నాను. నిజంగానే ఆ గన్నవరం అది నా సొంత నియోజకవర్గం అనిపించింది కొన్ని రోజులు, కానీ బలవంతంగా దూరం చేశారండి నన్ను అక్కడి నుంచి. ఒక్కటి చిన్న బాధ ఎప్పుడు ఉంటాను నేను, చచ్చే వరకు ఆ బాధ అయితే ఉంటుంది. కానీ ఏదైనా కానివ్వండి, అన్ని పక్కన పెడదాం. ఎవరో మహాసేనకు సంబంధించి కానీ నన్ను అభిమానించే వాళ్ళు కానీ, ఎవరో పవన్ కళ్యాణ్ గారిని కానీ, లేకపోతే మరొక బీజేపీని కానీ, మరి టీడీపీని కానీ ఎవ్వరూ ఎక్కడ తప్పు పట్టొద్దు. చంద్రబాబు నాయుడు గారు అల్టిమేట్ క్యాండిడేట్, లెజెండ్ ఆయన. అలాంటి వ్యక్తి చిన్న స్థాయిలో ఉన్న మనల్ని ఇంత గుర్తించి ఇంత గౌరవాన్ని ఇస్తున్నాడు ఆయన, మన మీద ఇంత నమ్మకం పెట్టుకున్నాడు ఆయన. ఆయన నమ్మకాన్ని మనం నిలబెట్టాలి. పెద్దలు ఇప్పటి వరకు నన్ను వ్యతిరేకించిన పెద్దలు ఎవరైతే గన్నవరంలో కానీ, మా జిల్లాలో కానీ, మా పక్క నియోజకవర్గాల్లో కానీ ఉన్న పెద్దలందరూ ఎవరైతే ఉన్నారో నన్ను రాకుండా అడ్డుకోవాలి, ఆడికి సీటే ఇవ్వకూడదని అడ్డుకునే పెద్దలు ఇప్పుడు మీరు అనుకున్నది జరిగింది. కాబట్టి ఇక్కడ నుంచి మీ ఆశీర్వాదాలు మా మీద ఉంచండి. పార్టీ కోసం ప్రాణాలు ఇచ్చి పనిచేస్తాం మేము. ఒక్క లోకేష్ గారిని ఒక్క మాట అన్నారు టీవీ నైన్ వాళ్ళని, ఆ వాస్తవాలు తీసి బయట వేసి కొడితే టీవీ నైన్ వాళ్ళు పెద్ద సంస్థ నాలుగు కేసులు పెట్టింది. దాదాపు నెల రోజులు నేను అవుట్ ఆఫ్ the state ఉన్నాను. అంటే పార్టీ జోలికి వస్తే, చంద్రబాబు నాయుడు గారి జోలికి వస్తే, లోకేష్ గారి జోలికి, భువనేశ్వరం జోలికి, పార్టీ జోలికి ఎవడన్నా వస్తే ఆట తీసేస్తాం మేము. సరే ఎవడో మాడతాడులే, సరే మనం ప్రెస్ మీట్ కూడా పెట్టొద్దు, పెడితే మళ్ళీ జగన్కి మనం యాంటీ అయిపోతాం, టీవీ నైన్కి యాంటీ అయిపోతాం అనుకునే రకం అప్పాబావ నాటకాలు ఆడం మేము. ఇది నాది అనుకుంటే దానికోసం పీక తెగినా సరే నిలబడతాం. ఆ క్వాలిటీ ఒకవేళ కొంతమందికి అర్థం కావచ్చు, కొంతమందికి అది అది రెబల్లాగా నోటి దోల్లాగా. ఇప్పుడు మన ఇంట్లోకి వచ్చి మన ఇంట్లో ఆడవాళ్ళని ఎవడో ఏదో అన్నాడండి, అని తిడతామా, కొడతామా, లేదా ఆయన గౌరవిస్తామా? ఏమో తిడితే మనం నోటి దోలు అనుకుంటారు, కొడితే మనకి చేయి దోలు అనుకుంటారు. కాబట్టి కొట్టొద్దు, మీరు చేయండి అమ్మా, మీరు ఏం చేస్తారు చేయండి, మీరు రేపు చేస్తారు చేయండి, మీరు లేకపోతే మీరు కొడతారు, మీరు చంపేస్తారు అంటారా? అలాగంటే మంచోడు అనరు, ఎర్రిపప్ప అంటారు, చేతగాని ఎదవా అంటారు. మన జోలికి వచ్చినా సరే మూసుకు కూర్చుని, మనకు అన్యాయం జరుగుతున్నా సరే మంచం కింద దూరేసే ఎదవల్ని చేతగాని ఎదవలు అంటారు. గట్టిగా పోరు. ఇప్పుడు రాజేష్ మహాసేన అనేవాడికి mla టికెట్ దాకా ఎందుకు వెళ్ళిపోయాడు? పోరాడే విధానమే. ఆ పోరాడే విధానం నచ్చిన పెద్ద అయినా లేదు, ఈ పోరాటం అక్కడ ఉంటే ఇంకా బాగుంటుంది, మజా వస్తుంది. ఇంకా రాజేష్ అనేవాడు అసెంబ్లీలో ఉంటే ఏ ప్రతిరోజు క్లైమాక్స్ సినిమా చూసినట్టు ఉంటుంది జనాలకు అనుకున్నాడు ఆయన. అందుకు భయపడే కదా మొత్తానికి ఆపారు. సరే కానివ్వండి. కానీ ఎవరైతే ఈ తప్పుడు ప్రచారం, ఈ రాజేష్ మహాసేనకి నోటు దురుసుంది, అతి చేస్తాడు, ఓవర్ ఓవరే మాట్లాడతాడు, మంచోడితో మంచిగా మాట్లాడతాడు, ఎదవలతో అలాగే మాట్లాడతాడు. అది ఇప్పుడు కాదు, ఎప్పటికైనా అదే జరుగుతుంది. అందుకే ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఇన్ని లక్షల మంది అభిమానం నా సొంతమైంది. నాకేమి మా మా తాత ఏం జమీందారు కాదు, మా తాత ఏమి మంత్రులు లేకపోతే ఎమ్మెల్యేలు చేసిన కుటుంబం కాదు మాది. అతి సామాన్యమైన పేద కుటుంబం.
అలాంటి కుటుంబం నుంచి ఇంతమంది ఎగబడి ఎగబడి సెల్ఫీలు తీసుకునే స్థాయికి ఎలా వెళ్ళిపోయాను నేను? ఆ పోరాడే విధానమే.